హాయ్ హలో అండి, welcome to my channel. ఇక్కడ గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి ఫస్ట్. వాటర్ అనేది వేసుకోకుండా ఓన్లీ ఆయిల్లోనే చేస్తున్నాను ఈరోజు. కొంచెం ఈ పచ్చిమిర్చి అనేది బాగా వేయించాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ ఇది. చూడండి, పచ్చిమిర్చి వేయించిన తర్వాత ఇక్కడ మనం ఇది వేయించుకోవాలి. ఇంకేం నాన్న బెరసాయ్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తలే? టైం అయిందా స్కూల్కి? పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, కొంచెం వేగాలి. ఇవి వేగాలి. ఒకవేళ పచ్చిమిర్చి ఎక్కువ అనిపిస్తే, ఇవి కారం లేవు కాబట్టి, గోంగూర అనేది పులుపు ఉంటుంది కాబట్టి నేను వేసిన, కారం సరిపోదు అనేసి. మేమైతే కారం ఎక్కువ తింటాం. ఒకవేళ మీరు కారం తక్కువ తింటే తగ్గించి వేసుకోండి. అయినా గోంగూర పులుపు ఉంటుంది, కారం సరిపోదు మామూలుగా. పచ్చిమిర్చి కూడా ఇవి కారం లేవు, అందుకోసమే వేసిన నేను. ఎక్కువ అనుకోవద్దు. టైం అయిందా నాన్న స్కూల్కి? స్కూల్కి టైం అయిందా?
అవును.
బ్రష్ చేసేసిండ్రా? స్నానం అయిపోయిందా?
అయిపోయింది.
స్నానం చేసేసిండ్రా?
చేసిన.
చెల్లెలు చేసిందా?
ఏమో తెలియదు.
తెలియదు. చెల్లెల్ని కూడా చేయమను.
సరే.
టిఫిన్ తినేదురు.
సరే.
ఎన్ని గంటలకి? టైం ఎంత అయింది?
సెవెన్.
సెవెన్ అయిందా? మీరు ఎన్ని గంటలకు లేచిండ్రు మార్నింగ్?
ఫోర్.
ఫోర్కి లేచి ఏం రాసిండ్రు?
రాసుకున్నాం.
ఏంది రాసింది?
హోంవర్క్స్. హోంవర్క్స్.
రాయాలి కదా, రాసుకున్నారా?
రాసినాం. రాసుకున్నాం.
మార్నింగ్ టైము చదువుకోవాలి నాన్న, రాసుకోవద్దు. హోంవర్క్ నైటే కంప్లీట్ చేసుకోవాలి.
నైట్ ఎక్కువ ఉండే, అందుకే మార్నింగ్ చేసుకున్నాం.
హోంవర్క్ నైట్ సా ఈవినింగ్ కమ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కంప్లీట్ చేసుకుంటే మార్నింగ్ లేచి మంచిగా చదువుకోవాలన్నమాట. మార్నింగ్ హోంవర్క్ అనేది రాయొద్దు. ఇక్కడ టమాటా వేస్తున్నాను చూడండి, ఎందుకంటే టమాటా కూడా వేయాలి కొంచెం. ఇది పుండికూర నా దగ్గర ఉన్నది. గోంగూర ఏంటంటే పుండికూర అంతా అని కొంచెం కొన్ని భాషలలో అంటారు, గోంగూర అని కొందరు అంటారు. రెండు ఒకటే అనమాట. ఇంకా ఇక్కడ తెలంగాణలో అయితే పుండికూరనే అంటారు, గోంగూర కొన్ని ప్లేస్లలో అంటారు అనమాట. కాకపోతే రెండు ఒకటే.
ఇక్కడ కొంచెం టమాటా ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ కొంచెం బాగా వస్తుందని వేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగా వస్తుంది, బాగుంటుంది అనమాట. మరి అంత పులుపు లేకుండా, ఇది ఓన్లీ నూనెలోనే కాబట్టి పూర గట్టిగా పేస్ట్లా కాకుండా టమాటా వేసినందువల్ల మంచి చట్నీ కొంచెం లూజ్గా మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ ఈ టమాటా కూడా వేగిన తర్వాత గోంగూర కడిగి వేసుకోవాలి. గోంగూర కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా మగ్గనియాలన్నమాట. మగ్గనిచ్చి కొంచెం వెల్లిపాయలు, జీలకర్ర అవి వేసుకోవాలి. వేసుకొని సింపుల్ సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను, చట్నీకి సరిపడా ఇప్పుడే వేస్తున్నాను నేను సాల్ట్. కావాలంటే మీరు తర్వాత కూడా టేస్ట్ చూసి వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి టమాటా కూడా కొంచెం తొందరగా మగ్గుతాయి అన్నమాట, అందుకే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కలిపి కొంచెం వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు గోంగూర కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక్కడ కలిపిన తర్వాత అవి కొద్దిగా మగ్గుతాయి, బాగా మగ్గి కొంచెం ఉడుకుతాయి అన్నమాట ఆయిల్లోనే. నేను అస్సలు వాటర్ వేయలేదు, గమనించండి, అస్సలు వాటర్ అనేది వేయలేదు నేను. ఓన్లీ నూ నూనెనే వేసి పెట్టిన, దాంట్లోనే చేస్తున్నాను అనమాట. దాంట్లో వేస్తేనే మనకు టేస్ట్ వస్తుందండి, వాటర్ వేస్తే అంత టేస్ట్ అనిపించదు చట్నీ. ఇట్లా చేస్తేనే కొంచెం మనకి ఒక వన్ డే టూ డే కూడా బాగుంటుంది అనమాట, పాడవదు పచ్చడి అనేది మనకు పాడవదు. ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ ఉంటుంది ఇట్లా చేసుకున్నా కూడా, కానీ మామూలు బయట పెట్టిన టూ డేస్ ఉంటుంది కంపల్సరీ, ఎందుకంటే మనం వాటర్ యూజ్ చేయలేదు కాబట్టి. మొత్తం నూనెతోనే ప్రాసెస్ అయిపోతుంది ఇది. ఇట్లా చేసేస్తే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది చట్నీ అనేది. పులుపు వాటర్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం పులుపు వెళ్ళిపోతుంది, కొంచెం ఆ టేస్ట్ మారిపోతుంది అనమాట వాటర్ వేస్తే. ఇట్లా ఆయిల్తో చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది ఇట్లా. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇట్లా ఈ ప్రాసెస్లో నాలాగే ఎంతమంది చేస్తారు అనేది నాకు కామెంట్ చేస చేయండి. నేనైతే ఇట్లా గోంగూర పచ్చడి అంటే నేను ఇంక ఎక్కువ ఆయిల్లోనే చేస్తాను, ఇట్లా వాటర్లో అయితే పెట్టాను, లేదంటే పప్పు చేస్తాను. చల్ల స్నానం చేసిన అతను అయిపోయిందా?
అయిపోయింది.
టిఫిన్ చేసే చేదురు ఇంకా అయిపోయిందా? యూనిఫామ్ రెడీ అయిపోయిందా? బాక్సులు పెట్టుకున్నావా? బాక్స్ పెట్టుకోలే, బాక్స్ క్లీన్గానే ఉంది కదా. అదే బాక్స్ తీసుకురండి, ఇక్కడ బాక్స్ పెట్టిస్తా.
తీసుకొస్తున్నావా?
తీసుకొస్తున్నా.
టీ తాగినరా?
తాగిన.
తాగినావా? బ్రెడ్ తిన్నావా? బిస్కెట్ తిన్నావా? బిస్కెట్ తిన్నావా? టీలో బిస్కెట్ తినొద్దమ్మా, టీలో బిస్కెట్ మంచిది కాదు అది. మీరు బిస్కెట్లు మామూలుగా తినండి, స్నాక్స్కి తీసుకెళ్ళి తినమన్నా నేను స్కూల్లో. మీరు టీలో తింటారు బిస్కెట్లు. బిస్కెట్లు బంద్ చేస్తూ ఉండండి, కొంచెం చేస్తే సరిపోతుంది మీకు కదా. అంటారు. ఇక్కడ ఎల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఎల్లిపాయలు కూడా ఒక నాలుగు వేసుకోవాలి, కొంచెం టేస్ట్ వస్తుంది అన్నమాట. అవి కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు గోంగూర కడిగి క్లీన్ చేసుకొని అది కూడా వేసేసుకోవాలి. గోంగూర కూడా గోంగూర క్లీన్ చేస్తున్నాను. చేసిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనకి కలర్ అనేది మరీ డార్క్గా అట్లా కాకుండా కొంచెం లైట్గా కొద్దిగా వేసుకోవాలి, చిటికెడు వేసుకోవాలి అంతే, ఎక్కువ వేసుకోవద్దు. మళ్ళీ పసుపు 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 వాసన ఉంటుంది. ఏదో వేసామంటే వేసామన్నట్టు వేయాలి. కొంచెం పసుపు వేసిన తర్వాత కొంచెం కలర్ మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చట్నీకి నేను వేయించుకున్న తర్వాత ఆయిల్ చూడండి, మనకు టమాటాది వాటరు ఇది వాటర్ ఇదే సరిపోతుంది, మనం సపరేట్ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గోంగూర కడిగి క్లీన్ చేసుకున్నాను, ఇక్కడ వేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత అది కలిపి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అది దగ్గర పడిన తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడము. మిక్సీ పట్టుకొని మనం చూడండి దగ్గర పడిపోయింది. మిక్సీ పట్టిన తర్వాత ఇలా మూత పెట్టిన తర్వాత ఇట్లా దగ్గర అయినాక ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీ వేసుకోవడం, పోపు పెట్టుకోవడమే. పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకున్నా పర్లేదు. పోపు పెట్టకపోయినా తినేసేయచ్చు, మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మనం నూనెనే ఉంది కాబట్టి పోపు లేకపోయినా చాయిస్ is your. పోపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది అన్నమాట. కాకపోతే ఎవరెవరి ఇష్టం అనమాట. నేను కూడా నేనైతే పోపు పెడతాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి పెట్టను, వదిలేస్తాను. ఓకే చూడండి, వడ చేస్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఆయిల్ పెట్టుకొని కొంచెం పోపు వేసిన తర్వాత ఆయిల్ వేడైంది. ఎందుకు కొట్టుకుంటున్నారు? ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు? కొట్టుకోవద్దు కదా తనుశ్రీ.
నేను water water bottle bottle clean చేసుకొని వాటర్ పోసుకో, డ్రింకింగ్ వాటర్ పోసుకో ఫస్ట్. వాటర్ పోసుకో దాంట్లో బాటిల్లో. చూడండి, ఇక్కడ వడ వేస్తున్నాను. ఆయిల్ వేడి అయిపోయింది. ఇట్లా చిన్న చిన్నగా మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే చేస్తున్నాను ఈరోజు. వడ ఇట్లా వేసుకోవాలి. అన్ని వడలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మంచిగా వేయించాలన్నమాట. ఇంకా వడ అందరికీ తెలిసిందే. నేను బ్రేక్ఫాస్ట్ ఇది చేస్తున్నాను. రొటీన్ బ్లాగ్ నేను చేసింది, నేను చేస్తున్నది బ్రేక్ఫాస్ట్, మా బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. దానికి కొత్త ప్రాసెస్ ఏమి ఉండదు కదా వడకి. ఇట్లా చేసుకొని చూడండి, ఇట్లా చిన్న చిన్నగా వేస్తాను, పెద్దగా అయితే వేయను నేను వడలు. ఎందుకంటే తినడానికి నీట్గా మంచిగా ఉంటాయి అన్నమాట. పెద్దగా వేస్తే అంతా ఉండవు. ఇంకా ఇక్కడ చూడండి, మా బాబు వచ్చి అయిపోయిందా మమ్మీ, టైం అయింది అంటున్నాడు. ఇక్కడ పక్కన నిల్చొని అయిపోయింది అని చెప్తున్నాం. తొందరగా టైం అయింది, ఎయిట్ థర్టీ అయిపోతుంది అన్నాడు. సరే సరేలే అని వేసిన తొందరగా. ఇక్కడ నిల్చొని ఇంకా చూడండి, ఇక్కడ మంచి కలర్ వచ్చే వరకు కాల్ దీనిని కాల్చుకోవాలి. మంచిగా కాల్చుకున్న తర్వాత తీసుకొని చట్నీ చేసిన ఆల్రెడీ పల్లి చట్నీ. ఎందుకంటే అది దీంట్లో వీడియోలో యాడ్ చేయలేదు, ఎందుకంటే పల్లి చట్నీ తెలిసిందే కదా. నేను చాలా వీడియోలలో రెండు మూడు వీడియోలు అలా చేశాను కదా అదే ప్రాసెస్లోనే. కాబట్టి దీంట్లో ఏం వీడియోలో పెట్టలేదు పల్లి చట్నీ అనేది. కాకపోతే చట్నీ అయిపోయింది. ఇప్పుడు వడ చేసేసి వాళ్ళకి పెట్టేసేస్తే వాళ్ళు స్కూల్కి రెడీ అయిపోతారు. ఇది చేసి అంతే అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. లై మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching. చూడండి, మేము బ్రేక్ఫాస్ట్ అయితే వడ చేసినాం. ఇంత ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాత తీసుకొని తినేయడమే. చిన్నగా మీడియం టు హైలో పెట్టుకుంటూ వేయించుకోవాలి అన్నమాట. రండి నాన్న, అయిపోయింది, తినేద్దురు రండి. టైం ఎంత టైం ఎంత అయింది నాన్న వరసాయ్?
Eight thirty five.
Eight thirty five అయిందా?
రండి ఇంకా అయితే తినేసి బయలుదేరండి ఇక. వాటర్ తీసుకున్నారా? చూడండి ఇక్కడ మంచిగా కదా గోల్డెన్ కలర్ వచ్చేసింది. తీసేసుకోవాలన్నమాట ఇప్పుడు ఇది. ఇంకా కొంచెం మళ్ళీ బయట తీసిన తర్వాత కలర్ ఇంకా కొంచెం మారుతుంది, డార్క్ వస్తుంది. అందుకు కొంచెం లైట్ ఉన్నప్పుడే తీసేసేయాలి. ఇంతే అండి బ్రేక్ఫాస్ట్. మేమైతే ఇది వడ చేసినాం ఈరోజు. చట్నీ అయితే అయిపోయింది, వడ అయిపోయింది. ఓన్లీ రైస్, గోంగూర పచ్చడి ఈరోజు రొటీన్ లాగండి ఇంతే. Thank you for watching. Bye bye. మళ్ళీ వేసుకోవాలి ఇట్లా అన్నమాట. కాకపోతే నేను ముందే అదే చెప్పేస్తున్నాను. ఇంకా వడ ఇట్లా రెగ్యులర్ అంతే వేసుకొని వేయించుకోవడమే మళ్ళీ కూడా నెక్స్ట్ ట్రిప్ కూడా.